M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. బతుకమ్మ దసరా పండుగ పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెంలో మండల యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న నల్లగొండ జిల్లా స్థాయి kabaddi క్రీడోత్సవాలను సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు daruri yoganandacharyulu ప్రారంభించారు. క్రీడలు యువతలో మానసిక ఉల్లాసంతో పాటు సామరస్య భావనను పెంపొందిస్తాయని అన్నారు. గ్రామంలో నిర్వహించే క్రీడలు పార్టీ అనే భావన కాకుండా గ్రామ అభివృద్ధిగా యువత ఆలోచించాలని దరూరి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల youth congress అధ్యక్షులు సిగ నజీర్, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు నర్సింగ శ్రీనివాస్, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణమూర్తి, సీనియర్ నాయకులు మామిడి సత్యనారాయణ, జేరిపోతుల సోమయ్య, బింగి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పూలమాలలు వేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మరి ఈరోజు kabaddi క్రీడను
వాళ్ళలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ రావాలి. అదేవిధంగా.
ఉంటున్నారు, వారికి కూడా ధన్యవాదాలు సార్. మరి ఈనాటి jajireddygudem kabaddi క్రీడాకారులకి మన ముఖ్య అతిథులు గౌరవనీయులు యోగానందాచార్యులు గారు వారికి కిట్లను అందజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్య అతిథులందరూ కూడా వారికి.
మానసిక ఆరోగ్య స్థిరత్వానికి ఉపయోగపడే క్రీడలను యువజన కాంగ్రెస్ తరఫున నిర్వహించాలనుకోవటం ఒక కేవలం ఆరోగ్యం దీని మీద కాకుండా అందరి మధ్యలో సౌహృద్భావ వాతావరణం కూడా ఈ క్రీడల వల్ల కలుగుతుంది. అలాంటి కార్యక్రమాన్ని మా యువజన కాంగ్రెస్ యువజన నాయకులు తీసుకోవటం వారిని అభినందిస్తున్నాం. ఉంటున్నటువంటి యువకులు కానీ ఈ గ్రామస్తులు కానీ ఒక ప్రదేశం వద్ద కలుసుకొని వారి వారి జీవితాల్లో ప్రతి ప్రతిరోజు వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఒత్తిళ్లను కొంతవరకు తొలగించుకునేటందుకు అవకాశం ఉంటుంది. దీంతో ఒకరితో ఒకరికి సమస్యలను పాల్పంచుకోవటం కానీ మంచి చెడులను మాట్లాడుకోవటానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాశీను ఓగోడు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.